అందరికీ తెలుగు భాషా దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, నాకు తెలుగు భాష అంటే ప్రాణం, తెలుగు సాహిత్యం అంటే మక్కువ ఎక్కువ. అందుకనే ఇలాంటి వీడియోస్లో తెలుగు భాష గురించి, మన సాహిత్యం గురించి చెబుతున్నాను. ఈరోజు గిడుగు వెంకట రామ్మూర్తి గారి జయంతి సందర్భంగా మనం తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటున్నాం. అలాగే దేశ భాషలందు తెలుగు లెస్స అంటారు శ్రీకృష్ణ దేవరాయల వారు. చెయ్యెత్తి జై కొట్టు తెలుగోడా, గతమెంతో ఘనకీర్తి కలవోడా అంటారు. వేములపల్లి వారి గీతం ఆలపించినప్పుడల్లా మన రోమాలు నిక్కబొడుచుకుంటాయి. అలాగే సినారే గారు కవితలో చెప్తారు కదా, కడలి అంచులు దాటి కదిలింది తెలుగు, ఎదల లోతులు మీటి ఎగిసింది తెలుగు, ఇటు మలేషియా నుంచి అటు అమెరికా వరకు పలు దిశల గొంతుకలు పలికింది తెలుగు. ఏ భాష చెనుకైనా ఏ యాస చినుకైనా తనలోన కలుపుకొని తరలింది తెలుగు అంటారు గురుగారు నారాయణ రెడ్డి గారు. అలాగే శ్రీశ్రీ గారు కవితలో అంటారు కదా, తెలుగువాడి తెలివి తేటలకు జై జై, తెలుగువాడు దేనికైనా సై సై, తెలుగువాడినెదురు వారు నై నై, తెలుగునాట కవుల పాట హై హై అంటారు శ్రీశ్రీ గారు. తెలుగు భాష గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే అనిపిస్తుంది. ఇప్పటికే నేను ఎన్నో పద్యాలు పాడాను, వీడియోస్గా పెట్టాను. పద్యాలు, కవితలు, పాటలు, ఆ సాహిత్యము, తెలుగు భాష మీద నాకున్న మక్కువ అలాంటిది. అలాగే ఒక పద్యం చదువుతాను. అక్షరాక్షరమందు ఆ సరస్వతీ రూపు ప్రత్యక్షమొనరించు ప్రథమ భాష. నన్నయాదుల నుండి నవయువ కవి దాకా ఆత్మశక్తిని గూర్చు అమృత భాష. ఆర్తితో భక్తితో ఆర్ధన పాడగా రాగానుకూలమైన రమ్య భాష. గొడ్ల కాపరి కూడా గొంతెత్తి కోయిలై పద్యమాలపించు హృదయ భాష. వెలయ త్యాగయ్య కృతులలో వెన్నపూస విభుడు శ్రీకృష్ణదేవరాయల విజయఘోష. జగతి ఏదైనా సాధించు జనుల శ్వాస దివ్య వేదాల పనస నా తెలుగు భాష. అందరికీ తెలుగు భాష దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అందరం కూడా ఇంగ్లీష్ పదాల్ని తక్కువ ఉపయోగిస్తూ తెలుగు భాషని ఇంకాస్త ఎక్కువ మాట్లాడుతూ మనం ప్రజల్లోకి తెలుగు భాషని ఇంకాస్త లోతుగా తీసుకెళ్లాలనేదే నా ధ్యేయంగా మలుచుకున్నాను. తెలుగు సాహిత్యం అంటే, తెలుగు భాష అంటే అంత ప్రాణం మరి నాకు. జై హో.